అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. andal తిరువడిగళే శరణం. thiruppavai. నీళాతుంగస్థనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై andal అరంగర్కు పన్ను thiruppavai పల్పదియం ఇన్నిషయ్యాల్ பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளைச் சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினீ வேங்கடவர்க்கென்னை விதி என்ற இம்மாற்றம் நாங்கடவா வண்ணமே நல்கு. dhanurmasa వ్రతం మొదటి రోజు మొదటి పాశురం. మార్గళి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்குமாய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏரார்ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்செங்கண் கதிர் மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப் படிந்தே லோரெம்பாவாய். மார்கழித் திங்கள் மதி நிறைந்த நன்னாளால் நீராடப் போதுவீர் போதுமினோ நேரிழையீர் சீர்மல்குமாய்ப்பாடி செல்வச் சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் నందగోపన్ కుమరన్ ఏరార్ந்த கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்செங்கண் கதிர் மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரோர் புகழப் படிந்து ఏలోరెంబావాయ్. మొదటి పాశురంలో గోపికలు తమ వ్రతానికి సమయం అనాయాచితంగా లభించిందన్న ఆనందం వ్యక్తపరుస్తారు. తర్వాత ఈ వ్రతాచరణకు కావలసినటువంటి తగిన కాలాన్ని ఎంతో పొగుడుతుంటారు. శ్రీమన్నారాయణునికి అత్యంత ప్రియమైన మార్గశిరమాసం ఇది. పున్నమి చంద్రుడు 16 కళలతో నిండుగా వెలిగే మంచి రోజులివి. కాత్యాయని వ్రతము చేయ సంకల్పించి వ్రత స్నానము చేయుటకు మాతో రాదలచిన వారు అందరూ రండి. విశేషమైన ఆభరణములు గల పడతులారా, సిరులు పొంగి పొరలే వ్రేపల్లెలో జనించిన యుక్త వయస్కులైన పడచులారా రండి రండి. క్రూరమైన వేలాయుధము ధరించి గొప్ప పనులు చేయువాడు అగు నందగోపుల కుమారుడు, విశాలమైన అందమైన కన్నుల యశోదాదేవి ముద్దుల బాలసింహము, నల్లని మేను ఎర్ర కలువల కన్నులు గల దొర, సూర్యచంద్రులను పోలిన అందమైన ముఖము గలవాడు అగు నారాయణమూర్తి వ్రతము చేయదలచిన మనకు పర అనే వాద్యమును తప్పక ఇచ్చును. లోకులందరూ కీర్తించే విధముగా ప్రవేశించండి. రండి రండి.